ప్రియ బిడ్డ, సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఏవైతే జరుగుతున్నాయో, వేటి గుండా అయితే నువ్వు ప్రయాణం చేస్తూ ఉంటున్నావో, ఇవన్నీ కూడా నీ దేవుడు నిన్ను ప్రేమించి నీ మేలు కొరకై సమకూర్చి జరిగించుచున్నాడు. కొన్ని పర్యాయములు మనకు అర్థం కాదు, ప్రశ్నిస్తాం, బాధపడతాం. చిన్నపిల్లలకు ఆ మూడు నాలుగు సంవత్సరాల్లో స్కూల్ అలవాటు చేయడానికి మొదటి మొదటి దినము, రెండవ దినము వారిని స్కూలుకు తీసుకొని వెళ్ళినప్పుడు వారి యొక్క ఏడుపు, వారి యొక్క మరి కేకలు చాలా కష్టంగా ఉంటాయి. వెళ్ళను డాడీ, వెళ్ళను మమ్మీ అని పొరలాడుతారు. కానీ ఈ తల్లిదండ్రులు బలవంతంగా తీసుకొని వెళ్ళి ఆ స్కూల్లో ఆ టీచర్స్ చేతిలో ఆ బాబును పెట్టొస్తుంటున్నారు. వాడికి అర్థం కాదు. వాడు ఏమనుకుంటాడు, ఇంతకాలం నన్ను ఇంత అల్లారు ముద్దుగా చూసుకున్నారు, ఎంత మంచిగా ప్రేమించారు, కావలసినవన్నీ ఇచ్చారు, ఇంట్లో హాయిగా ఎంజాయ్ చేస్తూ మా మమ్మీ మీద సాగించుకుంటూ ఇష్టం ఉన్నట్లు ఆడుకుంటూ అన్నీ ఇటు అటు పడేస్తూ ఇన్ని చేస్తున్నాను, ఇప్పుడు నన్ను ఇక్కడ పరాయి స్థలములో, పరాయి చోట, పరాయి వాళ్ళ చేతిలో నన్ను విడిచిపెడుతున్నారు వీళ్ళు. వాడికి అర్థం కాదు, వెళ్ళను వెళ్ళను అని ఏడుస్తూ ఉంటాడు. అదే తల్లిదండ్రులను కనుక మనం అడిగితే ఎందుకు అలాగ చేస్తున్నారు అంటే, మా బాబు మేలు కొరకే. తను ఎంత ఏడిచినా, ఎంత రోధించినా, ఎంత పొర్లాడినా ఆ బాబు మేలు కొరకు తల్లిదండ్రులు ఆలోచన చేశారు కనుక కొన్ని గడియలు, కొన్ని రోజులు ఏడుస్తే ఏడ్చాడు, వదిలిపెట్టేవారుగా ఉంటారు స్కూల్లో. అలాగే వ్యాక్సిన్ ఇప్పిస్తున్నప్పుడు బిడ్డలు ఎంత ఏడుస్తారు, ఎంత ఏడుస్తారు. ఆ స్టాఫ్ చేతిలో పెట్టి, డాక్టర్కు సిస్టర్కు చేతిలో పెట్టి, ఇంకా నలుగురు దొరకబెట్టి వ్యాక్సిన్తో ఇంజక్షన్తో అని కూర్చేవారుగా ఉంటారు. కేకలు పెడతారు, దమ్ము పడతారు. అర్థం కాదు వారికి, వారి వయసుకు. ఇంత బాగా చూసుకుంటారు నన్ను, ఇదేంటి విచిత్రమైన పరిస్థితి, మా మమ్మే తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెట్టి ఇంకా దొరకబెట్టి కుచ్చిస్తుంది, మా డాడీయే కు వాళ్ళతో పట్టిస్తున్నాడు. కానీ తల్లిదండ్రులకు తెలుసు, అంత నొప్పైనా అంత ఏడుపైనా ఎందుకు వారి చేతిలో పెట్టి ఆ ప్రాసెస్ గుండా వెళుతున్నారు అంటే ఆ బాబు భవిష్యత్తు మేలు కొరకు వారికి తెలుసు. కనుక ఇవన్నీ మనకు భౌతికంగా ఎరిగిన కనబడే విషయాలు. అలాగే సహోదరుడ సహోదరి, నీ ఆత్మీయ విశ్వాస జీవితంలో కూడా దేవుడు కొన్ని పర్యాయములు అలాగే కొన్ని పరిస్థితుల గుండా తీసుకొని వెళుతున్నప్పుడు నువ్వు కేకలేస్తున్నావు, పొరలాడుతున్నావు, ప్రశ్నిస్తుంటున్నావు. కానీ నీ దేవుడు సెలవిచ్చే మాట ఏంటంటే, నీ మేలు కొరకే, నీ మేలు కొరకే నేను సమస్తమును కూడా సమకూర్చి జరిగించుచున్నాను.